అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు రాణి ఇద్దరూ ఉండేవారు. వారు ఎంతో ప్రేమగా జీవిస్తూ అన్యోన్యంగా దాంపత్యాన్ని సాగించేవారు. ఒకరోజు మహారాజు గారికి ఉన్నట్టుండి ఒక సందేహం తలెత్తుతుంది. డబ్బు గొప్పదా ప్రేమ గొప్పదా అని. అదే సందేహాన్ని రాణిగారికి చెబుతారు. రాణిగారు ప్రేమే గొప్పది అనే సమాధానాన్ని చెబుతారు. కానీ రాజుగారు మాత్రం డబ్బే గొప్పది, ప్రేమ కాదు అని వాదిస్తారు. ఇలా వారిద్దరి మధ్య వాదులాట పెరిగి అది సభలోని వారందరికీ కూడా చేరుతుంది. తర్వాత మంత్రిగారు బాగా ఆలోచించి రాజుగారిని ఏకాంతంగా కలుసుకుని ఆయన మీ సమస్య ఏంటో విన్నవించండి అని అడుగుతాడు. దానికి రాజుగారు ఇలా అంటారు, ఉన్న సమస్యే డబ్బు గొప్పదా ప్రేమ గొప్పదా, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మహారాణి గారికి ఇది నిరూపించి తీరాలి అని అంటాడు. దానికి మంత్రి చాలా ఆలోచించి, సరే నాకు కొంత సమయం ఇవ్వండి, నేను దీనికి రేపు చక్కని పరిష్కారం చెబుతాను అని ఆ రాత్రికి ఇంటికి వెళ్ళిపోయి దాని గురించి ఆలోచిస్తూ పడుకుంటాడు. తరువాతి రోజు ఉదయాన్నే మంత్రిగారు లేచి రాజుగారి దగ్గరకు వచ్చి, నాకు ఒక చక్కని ఉపాయం తట్టింది, కాకపోతే నేను చెప్పినట్టు చెయ్యండి, మీలో డబ్బు గొప్పదో ప్రేమ గొప్పదో అనే వివాదం ఇద్దరికీ తెలిసిపోతుంది అని అనడంతో రాణిగారు కూడా సరే నేను ఈ ఉపాయానికి ఒప్పుకుంటాను అని అనడంతో రాజుగారు కూడా సరే ఆ ఉపాయం ఏంటో చెప్పు. మన దేశంలో బాగా విద్యావంతుడు అయి ఉండి బాగా దరిద్రంలో బ్రతుకుతున్న ఒక పండితుణ్ణి తీసుకొని రండి, అతడు కవివరుడై ఉండాలి అని అంటాడు. సరే అలాగే అని చెప్పి రాజభటుల్ని ఆజ్ఞాపించి ఈ దేశంలోకెల్లా పెద్ద కవిత్వం చెప్పేవాడు పరమభికారి అయిన వాడిని ఒకడిని తీసుకొని రండి అని చెప్పటంతో వాళ్ళు అలాగే అని చుట్టుపక్కల గ్రామాలన్నీ వెతికి ఒక కవిత్వం రాసుకునే మారుమూల గ్రామంలో ఉండే ఒక పండితుణ్ణి తీసుకువస్తాడు. అతన్ని చూడటానికి బాగా బికారిలాగా కనపడుతూ ఉంటాడు. కానీ చేతిలో మాత్రం మహత్తరమైన గ్రంథాలు, కొన్ని తాళపత్ర పుస్తకాలు కనపడతాయి. వాటిని తీసి చూసి వీటిని ఎవరు రాశారు అని అడుగుతారు మహారాజు గారు. దానికి పండితుడు, నేనే మహారాజా, నాకు కవిత్వం అలవాటు ఉంది, నేను ఈ కవిత్వాల్ని రాసి చుట్టుపక్కల ఊళ్ళల్లో చెప్పుకుంటూ వచ్చిన దాంతో గడుపుతూ ఉంటాను. నెల రోజుల నుంచి అయితే నాకు ఒక్క కచేరీ కూడా కవిత్వానికి రాలేదు. దాంతో నాకు బాగా ఇబ్బంది అవుతుంది మహారాజా అని తన దీనస్థితిని వివరిస్తాడు మహారాజు గారికి. తర్వాత మంత్రి గారు వచ్చి ఇలా అంటారు, నువ్వు ఇప్పుడు మేం చెప్పిన పని చేస్తే జీవితం మొత్తం నీకు సరిపడా ధనము, ఆస్థానంలో కవి పండితుడన్న బిరుదు, ఆస్థానంలో ఉద్యోగం కూడా నీకు ఇస్తాము, కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని అంటాడు మంత్రిగారు. దానికి మహారాజు వైపు పండితుడు భయంగా చూస్తాడు.
దానికి మహారాజు, నువ్వేం భయపడకు, మేము చెప్పినట్టు చెయ్యి, అంతేగాని నువ్వేమి భయపడవలసిన అవసరం లేదు అని చెప్పి రాణిగారికి ఒక సైగ చేస్తారు. దాంతో రాణిగారి మెడలో ఉన్న హారం తీసి దరిద్రుడికి ఇస్తుంది. వాడు నిజంగా అది తనకిచ్చిన బహుమానమేమో అని సంతోషిస్తూ ఉండగానే మంత్రిగారు ఇలా అంటారు, ఆమె హారాన్ని మెడలో వేసుకో, నీకు రాజభటులు వచ్చి నీకు కొన్ని గుడ్డలు ఇస్తారు, వాటిని ధరించి నీవు మీ ఊరికి కాకుండా వేరే ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న ముగ్గురు వ్యాపారులతో నువ్వు పెద్ద కోటీశ్వరుడు అని, నీ ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయని చెప్పి వాళ్ళ దగ్గర ఒక ఆరు మాసాలు ఆతిథ్యాన్ని స్వీకరించు. ఆ తర్వాత ఏం చెయ్యాలో మళ్ళీ మేమే చెబుతాము. ఒకవేళ ఈ హారాన్ని తీసుకొని పారిపోవాలి అనుకుంటే మా భటులు నిన్ను చంపేస్తారు. కాబట్టి నువ్వు తగు జాగ్రత్తగా వాళ్ళ ముందు వ్యవహరించు. ఎప్పుడూ మారు వేషంలో మా భటులు నిన్ను అనుసరిస్తూనే ఉంటారు అని చెప్పి చెప్పి అతన్ని పంపించేస్తారు. పండితుణ్ణి రాజభటులు తీసుకెళ్ళి మంచి ఆస్థాన విద్వాంసుల్లాగా తయారు చేసి అక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే ఊరిలో వదిలిపెడతారు. ఆ ఊరిలో అతను పెట్టుకున్న నగలు, వేసుకున్న వస్త్రాలు చూసి అబ్బో ఇతడెవడో రాజ ఉద్యోగే రాజ ఉద్యోగే అనుకుంటూ అందరూ నోటి మీద వేలేసుకొని ఆశ్చర్యంగా అతన్నే చూస్తూ ఉంటాడు. అతడు మొదట ఒక పూటకూళ్ళమ్మ ఇంటికి వెళ్ళి, అవ్వ, నేను ఒక ముఖ్యమైన పని మీద వస్తున్నాను. నేను ఈ పక్క రాజ్యంలోనే ఉంటాను. నేను ఒక పెద్ద కోటీశ్వరుణ్ణి. నా ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయి. నాకు ఒక నెల రోజులు ఆతిథ్యం ఇచ్చావు అంటే నా ఓడలు తిరిగి రాగానే నీకు రెట్టింపు ధనమిస్తాను అని అనటంతో పూటకూళ్ళమ్మ కింద నుంచి పైకి ఆ పండితుణ్ణి తేరిపారా చూసి మెడలోని వజ్రాల హారం గుర్తించి, అమ్మో ఇది నిజంగా నిజమే, ఒకవేళ ఇతను ఏదైనా డబ్బు ఇవ్వకపోయినా ఈ హారాన్ని తీసుకొని నేను జీవితాంతం బ్రతకచ్చు అని ఆలోచించి, అలాగే బాబు దానికేముంది, నువ్వు మా ఆతిథ్యం స్వీకరించటమే గొప్ప, మీలాంటి వాళ్ళు ఈ పూటకూళ్ళమ్మ దగ్గరకు వచ్చి తింటున్నారు అంటే ఎంత గొప్ప, రా బాబు రా మా ఇంట్లోకి అంటూ ప్రేమగా పలకరించి తీసుకుని లోపలికి వెళుతుంది. మళ్ళీ పండితుడు తర్వాత రోజు బట్టల దుకాణం వద్దకు వెళ్ళి తను ఇలాగే చెబుతాడు, నా ఓడ సముద్రంలో మునిగిపోయింది, నా వస్తువులన్నీ అందులోనే కలిసిపోయాయి, మళ్ళీ ఓడలు తిరుగు రావడానికి ఆరు మాసాలు పడుతుంది, అందుకని నాకు కొన్ని బట్టల జతలు ఇప్పిస్తే నా ఓడలు తిరిగి రాగానే మీకు ఇచ్చేస్తాను అని సమాధానం చెబుతాడు. ఆ పండితుణ్ణి అతను కూడా తేరిపారా చూసి, ఈ మెడలో ఉన్న వజ్రాల హారం నిజమైంది కాబట్టి నాకు అసలు ఇబ్బంది లేదు, ఒకవేళ ఇతను ఇవ్వకపోయినా ఈ వజ్రాల హారం తీసుకోవచ్చు అని ఆ బట్టల దుకాణం వాడు అనుకొని, తీసుకోండి బాబు, మీలాంటి వాళ్ళకి కాక అప్పులు ఇంకా ఎవరికి ఇస్తాం, మీరు అందులో మహాకోటీశ్వరులు, ఆ పూటకూళ్ళమ్మ ఇంట్లో దేనికి, మా ఇంటికి రండి, ఆరు మాసాలు నేనే మీకు రకరకాల భక్ష్యాలతో భోజనాలు వడ్డిస్తాను అని నమ్మబలికి ఎంతో వినయంగా ఒక నాలుగు జతల బట్టలను ఆ పండితుడికి ఇస్తాడు. ఆ పండితుడు వాటిని తీసుకుని మళ్ళీ పూటకూళ్ళమ్మ ఇంటికి వెళతాడు.
అలా ఆ నోట ఆ నోట ఊళ్ళో వాళ్ళందరికీ ఆ వార్త తెలుస్తుంది. ఆ ఊర్లో కల్లా గొప్ప ధనవంతుడు మహాకోటీశ్వరుడు వచ్చాడు, అతని మెడలో చాలా విలువైన వజ్రాల హారం ఉంది అని తెలియటంలో పక్కనున్న నూనె వ్యాపారికి మంచి ఆలోచన వస్తుంది. నా కూతుర్ని ఇతనికి ఇచ్చి వివాహం చేస్తే ఇతను నా ఇంట్లోనే ఉంటాడు కదా, పూటకూళ్ళమ్మ కానీ ఆ బట్టల వాడికి కానీ మనం కొంత పైకం ఇచ్చేస్తే సరిపోతుంది కదా, ఆ వజ్రాల హారం నాదే అవుతుంది, ఇతనికి ఓడల నుంచి వచ్చే సొమ్ము నాదే అవుతుంది అని అనుకొని అతన్ని ఎంతో ప్రేమగా ఇంటికి ఆహ్వానించి ఆ పూట భోజనాన్ని పెట్టి ఎంతో అతిథి మర్యాదలు చేస్తాడు. తర్వాత ఆ నూనె వ్యాపారికి ఉన్న కూతురు ఈ పండితుణ్ణి చూసి ఇష్టపడుతుంది. ఎంతో అందంగా ఉండటంతో చాలా ఇష్టంగా ప్రేమిస్తుంది. తర్వాత అతను కూడా ఆ నూనె వ్యాపారి కూతుర్ని చూసి ప్రేమిస్తారు. అలా ఇద్దరు కొన్ని రోజులు ప్రేమించుకోవటం, నూనె వ్యాపారి ఇంట్లోనే ఆతిథ్యం తీసుకోవటం జరుగుతూ ఉండగా మంత్రి గారు మహారాజు గారితో ఇలా చెబుతాడు, మహారాజా, ఇప్పుడు వెళ్ళి ఆ పండితుడి దగ్గర ఉన్న వస్త్రాలు వజ్రాలహారం దొంగల చేత అపహరించబడింది అని చెప్పి మన భటుల్నే తీసుకొని ఆ వస్త్రాలు ఆ హారం ఇంటికి తీసుకొని వచ్చేయమనండి. తర్వాత నేను మళ్ళీ ఒక ఉపాయాన్ని చెబుతాను అని అనటంతో ఇద్దరి భటులకి మారు వేషాలు వేసి మహారాజు గారు ఇలా ఆజ్ఞాపిస్తారు, మీరు ఆ పండితుడి దగ్గరకు వెళ్ళి ఆ మెడలోని హారం విలువైన వస్త్రాలు తీసుకొని ఇక్కడికి వచ్చేయండి అని చెప్పి చెప్పటంతో ఆ పండితుడు బయట కూర్చొని ఏదో కవిత్వం రాసుకుంటూ ఉండగా దొంగల్లాగా మారు వేషాలు వేసుకున్న భటులు వచ్చి ఆ వజ్రాల హారాన్ని, ఒంటి మీద ఉన్న విలువైన వస్తువుల్ని, అన్ని వస్తువుల్ని లాక్కొని వస్త్రాల్ని కూడా తీసివేసుకొని అక్కడి నుంచి గుర్రాల మీద వెళ్ళిపోతారు. తర్వాత అందరూ నిజంగానే దొంగలు పడ్డారు అని అనుకుంటారు. తర్వాత ఆ పండితుడు ఏడ్చుకుంటూ వచ్చి మహారాజు గారికి రాణిగారికి జరిగింది మొత్తం చెబుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ హారాన్ని నేను పారేయలేదు, దొంగలే కాజేశారు అని ఏడుస్తూ ఉంటాడు. మంత్రిగారు లోలోపలే నవ్వుకుంటూ, తెలుసులే అయ్యా, నువ్వు వెళ్ళు, మేము వెతికి ఆ దొంగల వజ్రాల హారాన్ని తీసుకొచ్చి నీకు ఇస్తాము, ఆ తర్వాత నువ్వే మహారాజు గారికి ఇద్దువు గాని మాకు కొంత సమయం ఇప్పించు. ఇప్పుడు నువ్వు వెళ్ళి వాళ్ళ ముగ్గురు దగ్గరికి ఒకటే చెప్పు, నా ఓడలు మునిగిపోయినాయి, ఇంకా తిరిగి రావు, వజ్రాల హారం కూడా పోయింది అని. ఆ తర్వాత వాళ్ళు నీకు ఆతిథ్యం ఇస్తారో లేదో నువ్వొచ్చి మాకు చెప్పు అని అనటంతో ఆ పండితుడికి ఏమీ అర్థం కాక, అయినా మహారాజు గారు చెప్పారు కాబట్టి చెయ్యాల్సి వచ్చి ఆ పండితుడు అలాగే అనుకుంటూ వెళ్ళి పూటకోళ్ళమ్మకు ఇలా చెబుతాడు, పూటకోళ్ళమ్మ, మరి నా దగ్గర ఉన్న బంగారం అంతా పోయింది, నా వజ్రాల హారం కూడా ఎవరో దొంగతనం చేశారు, నా ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయి, ఇప్పట్లో ఓడలు నా దగ్గరకు రావంట, నువ్వు నాకు ఆతిథ్యాన్ని మరికొంతకాలం ఇవ్వగలవా అని అడుగుతాడు. దానికి తెలివిగా పూటకూళ్ళమ్మ, నేను రోజు ఏదో కూలీకెళ్ళి వచ్చిన నలుగురికి భోజనాలు పెట్టుకొని బ్రతికేదాన్ని, ఏదో రూపాయి చిల్లర కాసు కోసం ఆశపడి నీకు ఆతిథ్యం ఇచ్చాను, ఇప్పుడు నీ దగ్గర నా అప్పు తీర్చటానికి కూడా ధనం లేదు. ఇలా నీకు నేను ఉచితంగా రోజు పెడుతూ పోతే ఇంకా నేనేం తినగలను, వచ్చిన వాళ్ళకేం పెట్టగలను, నా ఇంట్లో రూపాయి కూడా ఉండదు. దయచేసి నన్ను క్షమించు, నేను నీకు ఆతిథ్యాన్ని ఇవ్వలేను అని పండితుణ్ణి పంపించి వేస్తుంది. తర్వాత పండితుడు బట్టల వ్యాపారి దగ్గరికి వెళ్ళి తన ఓడలన్నీ సముద్రంలో మునిగిపోయాయని, వజ్రాల హారమంతా దొంగలు కాజేశారు అని, తన చేతిలో ఇప్పుడు చిల్లి గవ్వ కూడా లేదు, కట్టుకునేందుకు మరికొన్ని జతల బట్టలు కావాలి, తర్వాత కాలంలో అప్పును తీర్చగలనని చెబుతాడు. దానికి ఆ వ్యాపారి, ఇలా కనపడ్డ వాళ్ళందరికీ అప్పులు ఇచ్చుకుంటూ వెళితే ఇంకా నా వ్యాపారం సాగినట్టే, ఇప్పటికే ఇచ్చిన వాటికి డబ్బులు రాలేదు కుయ్యో ముర్రో అని నేనేడుస్తుంటే మళ్ళీ కొత్తగా వచ్చి అప్పు అడుగుతున్నావా, చాలు చాలే వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి తిట్టి పంపించేస్తాడు పండితుణ్ణి. తర్వాత నూనె వ్యాపారి దగ్గర ఎడుదిరిగి ఆతిథ్యం తీసుకుంటున్నాను కదా, అక్కడికి వెళ్ళి బ్రతుకుదాం అనుకొని ఆ నూనె వ్యాపారి ఇంటికి పండితుడు వెళ్ళబోతుండగా, ఆగాగు, మొన్నంటే ఏదో తమరు మంచి విద్వాంసులు అనుకొని, అగదీ కాక కోటీశ్వరులు అనుకొని తమరికి ఆతిథ్యం ఇచ్చాను. అందులో నాకు పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఇంట్లో ఉండగా మీరు మా ఇంట్లో ఎలా ఆతిథ్యం తీసుకుంటారు అని పండితుణ్ణి అక్కడి నుంచి పంపించి వేస్తాడు నూనె వ్యాపారి. కానీ నూనె వ్యాపారి కూతురు మాత్రం నిజంగానే పండితుణ్ణి ఎంతో ఇష్టంగా ప్రేమిస్తుంది. దాంతో ఆ అమ్మాయి చాలా బాధపడుతూ ఏమీ చెయ్యలేక అతను ఎక్కడికి వెడతాడా, ఒక్కసారైనా అతన్ని కనుక్కొని పూర్తి వివరాలు చెప్పి తర్వాత అతన్ని కలుద్దాము అని అతనికి కనపడకుండా అతని వెనకే నడుస్తూ ఉంటుంది. అతను కొంత దూరం వెళ్ళేటప్పటికి మహారాజు గారు ముందుగానే భటులకు ఆజ్ఞాపించినట్టు కావాలనే గోదావరి ఒడ్డున అతన్ని నాలుగు దెబ్బలు చితక్కొట్టి పడేస్తారు రాజభటులు. కానీ వేషం చూస్తే దొంగల వేషంలాగానే ఉంటుంది. అతను నా దగ్గర ఏమీ లేవు బాబు, ఈ గ్రంథాలు తప్పితే అని చెప్పగానే భటులు కావాలనే వాటిని లాక్కొని ఇంకో నాలుగు దెబ్బలు కొట్టి అసలు స్వరంతి లేకుండా అక్కడ పడేసి వెళతారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న నూనె వ్యాపారి కూతురు అయ్యయ్యో పండితుడు పడిపోయాడే అని దగ్గరికి వచ్చి పక్కల చూసి దూరంగా ఉన్న మనుషుల్ని పిలిచి ఆ పండితుణ్ణి వేరే గృహానికి తీసుకొని వెళుతుంది. దాంతో నూనె వ్యాపారి కూతురు మంచం మీద పడుకోబెట్టిన తర్వాత ఎన్నిసార్లు లేపాలి అని ప్రయత్నం చేసినా ఆ పండితుడు స్పృహ కోల్పోవటం వలన నిద్ర లేవలేకపోతాడు. దాంతో అక్కడున్న వారికి చెబుతుంది, వెంటనే రాజవైద్యుణ్ణి పిలిపించండి, లేదంటే ఇతను స్వరంతిలోకి వచ్చేటట్టు లేడు. అక్కడున్న వారికి ఆజ్ఞాపించటంతో వారు వెళ్ళి రాజవైద్యుణ్ణి తెస్తారు. రాజవైద్యుడు ఆ పండితుణ్ణి చూసి పరిశీలించి ఇలా అంటాడు, ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వైద్యం, మరి ఇతని దగ్గర ధనం ఉందో లేదో, ఇతని వస్త్రాల్ని చూస్తుంటే బాగా బికారిలాగా ఉన్నాడు, ఇతనికి నేనెలా వైద్యం చేయగలను అని అనటంతో వెంటనే నూనె వ్యాపారి కూతురు మెడలో ఉన్న హారాన్ని తీసి రాజవైద్యుడికిచ్చి కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతుంది, ఇతన్ని బ్రతికించండి, ఇతనంటే నాకెంతో ఇష్టం, మా నాన్నగారు ఒప్పుకోని కారణంగా ఇతన్ని ఇంట్లో నుంచి పంపించి వేయాలి అనుకున్నాము, కానీ దొంగలు ఇతన్ని చితక్కొట్టి పడేశారు, దయచేసి ఇతన్ని రక్షించండి అంటూ ఆ అమ్మాయి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఇదంతా చూసిన రాజవైద్యుడి మనస్సు కరిగి సరే అని ఆ కొంత హారం తీసుకుని అతనికి వైద్యం చేస్తాడు. ఆ వైద్యం మొత్తం పూర్తయ్యేసరికి ఒక మూడు మాసాలు పడుతుంది. తర్వాత పండితుడు మంచి ఆరోగ్యంతో కోలుకుంటాడు. ఈ అమ్మాయి రోజు ప్రతిరోజు పొద్దున సాయంత్రం వచ్చి సపర్యలు చేసి అతన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న మహారాణి గారు, నేను చెప్పినట్టు ప్రేమే గెలుస్తుంది, డబ్బు లేకపోయినా ఈ పిల్ల అతన్ని ఎంతో బాగా చూసుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. కానీ మహారాజు గారు మాత్రం ఆ ముగ్గురు వ్యాపారులు ఈ బికారిని బయటికి నెట్టేశారు కాబట్టి డబ్బు లేకపోతే విలువ లేదు అని ఆయన వాదనే గెలిచిందని ఆయన సంతోషపడిపోతూ ఉంటాడు. కానీ మంత్రి గారికి మాత్రం తెలుసు ఇంకా అవ్వలేదు, ఉపాయం ఉంది అని. తర్వాత మంత్రిగారు రాజుగారు పండితుణ్ణి పిలిచి ఇలా చెబుతారు, ఇదిగో వజ్రాల హారం దొరికింది, మళ్ళీ ఇది మెడలో వేసుకొని నువ్వు మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి నీ ఓడలు తిరిగి వచ్చేస్తున్నాయని, నీ ధనం అంతా మళ్ళీ రాబోతుందని, ఈ వజ్రాల హారం కూడా మహారాజు గారు వెతికి పట్టించి ఇచ్చారని చెప్పు అని అంటాడు. దానికి ఆ పండితుడు మళ్ళీ నా మహారాజా అని ఆ పండితుడు వెళ్ళి అలాగే నూనె వ్యాపారికి, బట్టల దుకాణం వాడికి, పైగా పూటకూళ్ళమ్మకి ముగ్గురికి తన ఓడలు దొరికాయని, ధనం తొందరలోనే రాబోతుందని, వజ్రాలహారం మహారాజు గారు వెతికి ఇచ్చారని చెప్పటంతో ముగ్గురు మేము ఆతిథ్యం ఇస్తామంటే మేము ఆతిథ్యం ఇస్తామంటూ పండితుణ్ణి వాదోపవాదాల మధ్య లాగుతూనే ఉంటారు. కానీ పండితుడు మాత్రం వాళ్ళ ముగ్గురులో ఎవరి దగ్గర ఉండనని ఖచ్చితంగా చెప్పేసి అక్కడి నుంచి వచ్చేయబోతూ ఉంటారు. కానీ ముగ్గురు మాత్రం పూటకోళ్ళమ్మ ఇలా అంటుంది, చూడు నాయనా, నేనేదో ముసల్దాన్ని, వ్యాపారం చేసుకుంటూ బ్రతికేదాన్ని, నీకు అప్పులు ఇచ్చుకుంటూ పోతే నేను బతకలేను కదా, అంతేగాని నీ మీద ప్రేమ లేక కాదు, నువ్వు నా దగ్గరే ఉండు, నీకెంత కావాలన్నా ఎన్ని రోజులు కావాలన్నా వండి పెడతాను అని అంటుంది. దానికి ఈ బట్టల దుకాణం వాడు ఇలా అంటాడు, చాలు చాలే, ముందేమో మెడబొచ్చుకొని బయటికి గెంటావు, ఇప్పుడు వచ్చింది ఆ వగలమారి ప్రేమలు అనగానే పూటకూళ్ళమ్మ కూడా ఇలాగే అంటుంది, ఒక్క నాలుగు జతలకే నీ వ్యాపారం మొత్తం అయిపోయిందా, మరి నువ్వు కూడా బయటికి గెంటావుగా అని వారి వారి బుద్ధుల్ని వారు బయటికి వేసుకుంటూ ఉంటారు. ఇంతలో నూనె వ్యాపారి ఇలా అంటాడు, పండితుడు నా కూతుర్ని ఎంతో ఇష్టంగా ప్రేమించాడు, ఈ అబ్బాయికే ఇచ్చి వివాహం చెయ్యాలనుకున్నాను, కాకపోతే ఏవో అవాంతరాలు వచ్చాయి, జాతకాలు కలవేమో అని నేను చాలా భయపడ్డాను, అందుకే ఇతన్ని ఇంట్లో నుంచి పంపించాలనుకున్నాను, కానీ లేకపోతే ఏమీ కాదు అని వంకలు చెబుతూ ఉంటాడు. దానికి పండితుడు ఇలా అంటాడు, నేను మీ ముగ్గురికి ఒకే విషయాన్ని చెబుతున్నాను, నేను మీ ముగ్గురులో ఎవరి దగ్గర ఉండదలుచుకోలేదు, మీరు డబ్బుకి ఇచ్చిన విలువ మనుషులకి ఇవ్వట్లేదు, కాబట్టి నాకు మీ ముగ్గురులోనూ ఎవరితోనూ ఉండాలని లేదు అని అనటంతో ఇంతలో నూనె వ్యాపారి కూతురు బయటికి వస్తుంది. ఆ అమ్మాయిని చూడగానే పండితుడు ఇలా అంటాడు, నేను మీ అమ్మాయిని మాత్రం ఖచ్చితంగా వివాహం చేసుకొని నాతో పాటు తీసుకువెళ్ళిపోతాను, ఎప్పుడూ నేను మీ దగ్గరికి ఆతిథ్యానికి రాను అని చెప్పేసి అక్కడి నుంచి మహారాజు గారి దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోతాడు పండితుడు. మహారాజు గారి దగ్గరకు వెళ్ళి ఆ వజ్రాల హారాన్ని ఇచ్చేసి తాను తన ఊరికి వెళ్ళిపోతానని, ఇంకా దయచేసి క్షమించమని, వాళ్ళు ఇచ్చే ఆతిథ్యాన్ని భరించలేక వచ్చేశానని చెప్పి ఆ పండితుడు మహారాజు గారికి క్షమాపణలు చెబుతాడు. కానీ మహారాజు గారు ఇలా అంటారు, నీ పందెంలో నీవు గెలిచావు, మేము గెలిచాము అని అనటంతో మహారాణి గారు కాదు, నేనే గెలిచాను, మీరు ఓడిపోయారు మహారాణి గారు వాదులాడుకుంటారు. ఇంతలో మంత్రి గారు అక్కడికి రావటంతో మంత్రి గారు ఎవరు గెలిచారో మీరే మహారాణి గారికి కాస్త విన్నవించండి అని అనటంతో మహారాణి ఇలా అంటుంది, మీ గెలిచింది మహామంత్రి గారు అని అనగానే మహారాజు గారు లేదు మహామంత్రి గారు, డబ్బే గెలిచింది అని మహారాజు గారు వాదులాడతారు. ఇంతలో మహామంత్రి గారు నవ్వి ఇద్దరూ గెలిచారు మహారాజా అనగానే అదెలా అని ఇద్దరూ ఆశ్చర్యంగా మంత్రిగారి వైపు చూస్తారు. దానికి మంత్రిగారు ఇలా అంటారు, మొదట డబ్బు ప్రాముఖ్యం ఇచ్చి ముగ్గురు వ్యాపార వ్యక్తులు ఇతనికి మంచి ఆతిథ్యాన్ని ఇచ్చారు. కానీ తర్వాత డబ్బు లేదని తెలిసి బయటకు గెంటి వేశారు. కానీ మనస్ఫూర్తిగా ప్రేమించిన నూనె వ్యాపారి కూతురు మాత్రం డబ్బు లేదు, ఇతను బికారి అని తెలిసినా కూడా ఇతన్ని వదల్లేదు. పైగా ఆపదలో ఉన్నప్పుడు తన దగ్గరున్న ధనమంతా వెచ్చించి మరీ ఇతన్ని కాపాడుకుంది. కాబట్టి ప్రేమ గొప్పదే, డబ్బు గొప్పదే. డబ్బుండి ప్రేమగా చూసే మనుషులు లేకపోతే డబ్బు ఎంత ఉన్నా ప్రయోజనం ఉండదు. అలాగే ప్రేమగా చూసే మనుషులుండి డబ్బు లేకపోయినా వాళ్ళు అనుభవించే దరిద్రంతో ఆ ప్రేమ కూడా దేనికి పనికిరాదు. కాబట్టి డబ్బు ప్రేమ రెండూ ముఖ్యమే మహారాజా, మీరు మహారాణి గారు ఇద్దరూ గెలిచారు అని అనటంతో మహారాణి మహారాజు గారు ఇద్దరూ నవ్వి ఆ వాదాన్ని సంతోషంగా అంగీకరిస్తారు. ఆ పండితుణ్ణి అక్కడే ఉండమని బ్రతిమిలాడి అతనికి ఆస్థాన పండితుడి పదవినిచ్చి ఆ నూనె వ్యాపారి కూతుర్ని కూడా ఇచ్చి ఘనంగా వివాహం చేస్తారు. డబ్బు ప్రేమ రెండూ ముఖ్యమే అని తెలుసుకున్న మహారాజు మహారాణి మాత్రం ఇంకెప్పుడు వాదులు ఆడుకోకుండా మళ్ళీ అన్యోన్య దాంపత్యాన్ని కొనసాగిస్తారు.